కోర్టు ఆధీనంలో ఉన్న వివాదాస్పద భూమి విషయంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. వరంగల్ జిల్లా ఖిల్లా వరంగల్ మండలం బొల్లికుంటలో 373 సర్వే నెంబర్లో పట్టాదారు రేకుల షెడ్డు నిర్మాణం చేపట్టారు. అయితే ఆ భూమి తమదంటూ ఇంద్రసేనారెడ్డి అనే వ్యక్తి తన అనుచరులతో జేసీబీ, డోజర్ వాహనాలతో వెళ్లి నిర్మాణాలను ధ్వంసం చేశారు. దీంతో ఇరు వర్గాల మధ్య పరిస్థితి ఉద్రిక్తతకు దారితీయడంతో సమాచారం అందుకున్న పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టి పలువురిని అదుపులోకి తీసుకున్నారు. బాధితుడు రామస్వామి ఫిర్యాదు మేరకు ఇంద్రసేనారెడ్డి కుటుంబ సభ్యులతో పాటు పలువురిపై కేసు నమోదు చేసినట్లు మామునూరు పోలీసులు వెల్లడించారు.
అప్పుడు బొల్లికుంట గ్రామంలో 2001లో నేను సర్పంచ్నైనా. 2002లో ఊర్లే 16 బోర్లు వేసినాం, ఎక్కడ నీళ్లు లేవు. అప్పుడు చంద్రబాబు హయాంలో ఇక్కడ బావి నీళ్ళు ఊరికి కలిపినాం. అక్కడ బోర్ నీళ్ళు కావాలని పిలిపించి అడిగిన, మా బోరి మామ ఉప్పు నీళ్ళ బోరిస్తా అని చెప్పి ఇది చేసినాం. చేస్తే లేదు నేనెందుకు ఇస్తా అని లొలి చేసిండు, కుర్చీ నెట్టేసిండు, పోయిండు. మరి నాకు తెలియదు, మీ ఇష్టం మాట్లాడుకోండి అని చెప్పిన, అయినా మాట్లాడలేదు. మళ్ళీ పోయి దొంగ నెంబర్ సర్వే నెంబర్ 512ల ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చి 464ల అది 67ల తీసుకొచ్చిన అని చెప్పి పబ్లిక్ నమ్మించిండు. నమ్మించారకు కలెక్టర్కి ఇట్లా వచ్చి వాళ్ళంతా నువ్వు ఇట్లా ఇది చేసినావు, మోసం చేసినావు అని అప్పుడే డైరెక్ట్ పోయి ఇమీడియట్లీ పర్మిషన్ ఇచ్చి ఊరికి కల్పించిండ్రు. ఆ బోర్తోటి ఆ నీళ్ళు ఎక్కడా లేక చాలా ఇబ్బందిగా ఉంటే ఆ జనం నీళ్లు తాగిండ్లు. అది కక్ష పెట్టుకొని 2002లో దొంగ పాస్బుక్ చేయించుకొని ఏదో ఒకటి దొరకబట్టుకొని ఆ కోర్టు చుట్టూ తిరుక్కుంటూ నన్ను ఎట్లా చేయాలని చెప్పి నెంబర్ దొరకబట్టుకొని అప్పుడు వాళ్ళ నాన్న నాటి కాలం ఏదో మధ్యవర్తిగా ఈయనను పెట్టుకున్నందుకు ఆ తీసి ఆ నెంబర్ తీసుకొని పెట్టుకొని ఒకే బుక్ మీద రెండు నెంబర్లు పాస్బుక్లు దొంగ ఒకరి ఫస్ట్ ఒకరికి అయింది. అయిన తర్వాత ఆ నెంబర్ మీదనే ఇతను చేయించుకొని మా మళ్ళీ గిఫ్ట్ రిజిస్ట్రేషన్ వాళ్ళ తన పేరు మీద వాళ్ళ అమ్మతోటి చేయించుకొని తతిమ్మ తమ్ముడు కూడా మాకు ఆస్తి పంచిచ్చిండు మా ఇద్దరు అన్నదమ్ములకు. మేము 90లో ఇద్దరు అన్నదమ్ములకు ఇద్దరికి పాస్బుక్లు అయినాయి, ఎవరి బుక్ వాళ్ళకైంది. అప్పటి నుంచి మేమే ఉంటున్నాం కబ్జా మీద. మా తాత ఎల్లాడు అని ఉన్నది అప్పుడు సోల్తి ఎల్లాడని, తర్వాత.